ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము ర్యాపిడో ఫస్ట్ అయితే ఆన్ చేసుకున్నాం అనమాట. ఇది పోర్టర్ టీ షర్ట్ కదా, లాస్ట్ టైం ఆఫర్లో ఇచ్చారు, అందుకే తీసుకున్నాను. సో ఇప్పుడు వచ్చేసి మనము పోర్టర్ ఆన్ చేసుకున్నాను, చూస్తున్నారు కదా. 10:30 టైం అయితే అవుతుంది అనమాట. ఇంకా ఆర్డర్లు అయితే ఏది రాలేదు. మార్నింగ్ అంటే ఆన్లైన్ పెట్టాను, ఇప్పుడు 10:30కి చూసాను. ఇంకా అందుకనే ఏం చేస్తామంటే మనము ర్యాపిడో ఆన్ చేసుకున్నాం అనమాట. సో ఫస్ట్ మంది పోర్టర్ అనమాట ప్రయారిటీ. పెద్ద ఆర్డర్ ఏదైనా వస్తే ఎత్తుకొని అక్కడ నుండి మనము పోర్టర్లో అయితే వెళ్ళిపోదాం అనమాట. ప్లస్ దాంట్లో ఇప్పుడు ర్యాపిడో మనకు ప్లస్ ఏమందంటే జీరో కమిషన్ అనమాట. ముందు వచ్చేసి సబ్స్క్రిప్షన్ ప్లాన్ అన్ని వేసుకుంటున్నాం కదా రీఛార్జ్, అలా ఏమీ లేదు. ఇప్పుడు కమిషన్ ట్యాక్స్ ఏమి తీసుకోరనమాట. ఏమిట్లో బైక్ ట్యాక్సీలో ఓన్లీ బైక్ ట్యాక్సీకి. సో బైక్ ట్యాక్సీ మాత్రమే జీరో కమిషన్ ఉంది. ఓన్లీ ఎంత కస్టమర్ పే చేస్తారో మొత్తం మనకే ఇస్తారనమాట. 120, 130 ఎంతైనా కానీ. పార్సల్ అయితే జిఎస్టీ ప్లస్ కమిషన్ రెండు కట్ చేసుకుంటారు. ఇప్పుడైతే మన పోర్టల్ ఒకటి వస్తుంది, ఇది జెప్టో ఆర్డర్ అయితే వస్తుంది అనమాట. చూస్తున్నారా, జెప్టో ఆర్డర్ 57 రూపీస్ అయితే ఉందన్నమాట. సో ఇదైతే మనం ఎత్తుకోవట్లేదు. సో ఇది టీ షర్ట్ వేసుకున్నాం అనమాట పోర్టర్ది. ఈ రోజు మనము మొత్తం ఎంత అవుతుంది ఏమనేసి అయితే చూస్తాము. ఒక ఎంత 10:30 కదా ఇప్పుడు టైము, చూస్తాము. ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసి ఏది రాకపోతే మనము పోర్టర్ అయితే ఎత్తుకొని అయితే పోవాలి, లేకపోతే ర్యాపిడోలోనే వెళ్ళిపోదాం అనమాట. సో ఛానల్ కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఓకే, షేర్ చేయండి. సో మీకు కూడా అర్నింగ్స్ బాగా కావాలంటే ఒక ఇదైతే చెప్తాను అనమాట. చూడండి, ర్యాపిడో లాంచ్ చేసిన వెంటనే ఆర్డర్లు అయితే వస్తాయన్నమాట. సో మనకి ర్యాపిడో వెళ్తే అంతగా వర్కౌట్ అవుతుంది అనమాట, తక్కువ డబ్బులు వస్తుంది, ప్లస్ వాళ్ళు కూర్చోబెట్టుకుని పోవాలా, బండి మైలేజ్ అంతా రాదనమాట. సో అందుకనేసి మనము పోర్టర్ ఆన్ చేసుకొని పోర్టర్ జతలు తీసుకోకపోతే ఎక్కువగా ఆర్డర్లు అయితే వస్తాయన్నమాట. సో వెయిట్ చేయండి, ఎలా ఏమనేసి మొత్తం డీటెయిల్గా చెప్తాను. ఓకే, ఛానల్ అయితే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి త్వరగా. ఓకే, ఒక లైక్ కొట్టండి. బ్రేక్ఫాస్ట్ చపాతీ అనమాట, స్పెషల్ చపాతీ విత్ పల్లియా. ఓకే, రైస్ తిని తిని బోర్ కొట్టేసి తింటున్నాం అనమాట. మా పాప కూడా చూపిస్తుంది చూడండి. లైక్ సబ్స్క్రైబ్ చెప్పమా, సబ్స్క్రైబ్.
మనం ఫస్ట్ రైడ్ అయితే యాక్సెప్ట్ అయితే చేసామన్నమాట. 10 కిలోమీటర్లు కాదు, 12 కిలోమీటర్లు అయితే ఉంది. టోటల్ 197 రూపీస్ చూపిస్తుంది. కట్ అయ్యి మనకి 160 రూపీస్ అయితే రావచ్చు పోర్టర్లో. సో రండి తీసుకుని అయితే వెళ్ళిపోదాం. దీన్ని డిక్కీలో పోసుకొని.
కస్టమర్ అయితే ఇంట్లో లేదంట, దీన్ని అయితే హెల్మెట్ కింద అయితే పెట్టమని చెప్పారు. ఇక్కడ హెల్మెట్ ఉంది ఒకటి, కింద అయితే పెట్టమని చెప్పారు. పెట్టేస్తాం రండి. హెల్మెట్ దీని కింద ఈ పార్సల్ పెట్టాలంట, పెట్టేసాము. అదే ఫోన్ చేస్తాం డబ్బులకి రండి. ఆర్డర్ అయితే ఇచ్చాము. ఫస్ట్ ఆర్డర్ మధ్యాహ్నం అయిపోయింది. ఎండలు అయితే కొమ్మేస్తున్నాయి ఇక్కడ బెంగళూరులో. అసలు బెంగళూరులో వెదర్ ఎప్పుడు ఉంటుందో ఏమో మనకు తెలియదు అనమాట. చేంజ్ అవుతా ఉంటుంది. మార్నింగ్ ఒకలాగా, మధ్యాహ్నం ఒకలాగా, సాయంత్రం ఒకలాగా. చూడండి ఎంత ఎండ ఉందో. ఆ చెట్టు కింద కూర్చున్నాం కాబట్టి లేకపోతే
ఇలా ఉందన్నమాట. ఆర్డర్ ఉంది, దీన్ని యాక్సెప్ట్ చేయాలా వద్దా చూస్తాం రండి. ఇప్పుడు నేనైతే క్యాన్సిల్ అయితే చేస్తున్నాను, ఎందుకంటే వెళ్ళిపోయింది అనమాట ఆర్డర్. ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడైతే పోర్టర్లో ఒకటి, ర్యాపిడోలో ఒకటి అయితే తీసుకున్నాను అనమాట. పెద్ద బాగుంది కదా బ్యాగు, అది వచ్చేసి పోర్టర్లో అనమాట. 11 కిలోమీటర్కి 170 చూపిస్తుంది. ఇంకోటి వచ్చేసి ఇది 15 కిలోమీటర్కి 160 అనమాట పైన ఉండేది ర్యాపిడోలో. సో నేను అనుకోవచ్చు ఏంటి ఏంటంటే పెద్దవన్నీ ఇస్తారు అనేసి పోర్టర్లో, అందుకే నేనైతే 80 రూపీస్ ఎక్స్ట్రా అడిగాను అనమాట. సరే ఇస్తామని చెప్పారు, తీసుకుని అయితే వెళ్ళిపోతాను అనమాట. కింద ఉండేదానికి 80 ఎక్స్ట్రా వస్తే 250 అవుతుంది, ప్లస్ పైన ఉండేదానికి 150. టోటల్ మన కమిషన్ అన్ని కట్ అయ్యి 400 వరకు వచ్చేయచ్చు అనమాట రెండింటిలో. సో ఇలా అయితే వర్కౌట్ అవుతుంది అనమాట. ఇలా మీరు కూడా చేయండి, ట్రై చేయండి ఒకసారి. పోర్టర్ ప్లస్ ర్యాపిడో పార్సల్ తక్కువ కిలోమీటర్లో ఎక్కువ ఎర్నింగ్స్ చేయొచ్చు అనమాట, టైం కొంచెం ఎక్కువైనా కూడా. ఓకేనా? పెట్రోల్ వెహికల్ అయితే ఇంకా ఎక్కువ మీకు కలిసి వస్తుంది. నాదైతే ఎలక్ట్రిక్ అనమాట, ఇంకా డబుల్ కలిసి వస్తుంది అనమాట. సో ఇదన్నమాట ఐడియా. నచ్చితే కొంచెము లైక్ కొట్టండి, షేర్ చేయండి.